కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాము. తుది బంధం. ఎలా చెప్తే అర్థమవుతుంది మీకు? ఈ మాట ఎన్నిసార్లు అన్నానో నాకే గుర్తులేదు. ఎన్నిసార్లు అన్నా ఎలా చెప్తే ఈయనకి అర్థం అవుతుందో నాకు అర్థం కాలేదు. ఎలా చెప్పినా కొన్ని విషయాలు మగవాళ్ళకి అర్థం కావు అంతే. నేను మా ఊరు వెళ్ళి వస్తాను చెప్పాను ఆ రోజు సాయంత్రం. ఎందుకు అనవసరపు ఖర్చులు, మీ అన్నయ్య వాళ్ళే హైదరాబాద్ మారిపోతున్నారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి కలిస్తే సరిపోదు అన్నాడు మోహన్. అన్నయ్య వస్తున్నాడనే నా బాధ, అసలు అందుకే వెళ్ళాలి అని చెప్తామనుకున్నాను. అలా చెప్తే అర్థం కాదు, ఎలా చెప్తే అర్థం అవుతుంది అని ఆలోచించినా నాకు ఏ ఆలోచన రాలేదు. నేను వెళ్ళాలి అంతే అన్నాను గట్టిగా. సరే వెళ్దూలే, దానికి ఎందుకంత కోపం అన్నాడు పేపర్ చదువుతూ. నాది నిజంగా కోపమే అయితే ఇలా పేపర్ చదువుతూ సమాధానం చెప్పేవాడా? అసలు కోపంగా అనడానికి స్థిరంగా అనడానికి చాలా తేడా ఉంది. అగ్రెషన్కి యాసరేషన్స్కి తేడా లేదు. ఎప్పుడు వెళ్ళను అని మాత్రం అన్నాను. అది కూడా ఏదో అనుకునే ఉంటావుగా, అది నువ్వే చెప్పు. ఆ గొంతులో నాకు అలవాటైన వెటకారం. అందుకే ఆ వెటకారానికి నేను స్పందించను, స్పందించకూడదు అని కూడా అనుకుంటూ ఉంటాను. కానీ అంతలోనే నా గొంతులోంచి మాటలు దొర్లుకొస్తాయి. అవును, నువ్వే అంటావుగా దేనికైనా ప్లానింగ్ అవసరమని. చివర్లో దీర్ఘం తీస్తున్నప్పుడు మాటకి ప్రతి మాట చెప్పానని గుర్తొస్తుంది. నా మాటలు ఆగిపోతాయి. అతని చూపులు నాలో దిగబడతాయి. విసిగించకుండా విషయం చెప్పు అంటాడు విసిగిపోయిన ముఖం పెట్టి. ఒక్క మాటకి విసిగిపోయిన ముఖాలే ఇట్లా ఉంటే సంవత్సరాల తరబడి విసుగుని భరించే ముఖాలు ఇంకెంత చండాలంగా ఉండాలి. మరి నా ముఖం అలా ఉండదే. సరే, వచ్చే బుధవారం వెళ్తున్నాను. 2 రోజులు ఉంటాను. పిల్లల్ని ఇక్కడే వదిలేస్తున్నాను. సత్తెమ్మకి రోజు రమ్మనమని, మీకు పిల్లలకి బాక్స్ పెట్టమని చెప్పాను. గ్యాసు వస్తుంది, పెట్టించండి గడగడా చెప్పేశాను. ఆయన దగ్గర నుంచి సమాధానం రాదు. తల పేపర్లోంచి తీసి ఏంటి ఏం చెప్పావు అన్నాడు. మళ్ళీ చెప్పాలా వద్దా? చెప్పలేదు. బస్సు బయలుదేరింది. చీకటి గుహలో నుంచి బయటపడ్డ చిలకల రెక్కల్లా నా చీర చెంగు గాలిలోకి ఎగురుతుంది. ఏసీ గదిలో నుంచి ప్రకృతి ఒడిలోకి పరిగెత్తుతున్నట్లు వీస్తుంది గాలి.
దారం తెగిన గాలిపటంలా రెపరెపలాడుతున్న జుట్టు, కిటికీ పక్కన సీటు ఎప్పుడూ అన్నయ్య సొంత ఆస్తిలా ఆక్రమించిన స్థలం. స్కూల్ బస్సులో బడికి వెళ్తున్నంతకాలం నాకు కాకుండా పోయినా నాకు ఇష్టమైన స్థలం. వాడు నాకు అన్నయ్య కాకుండా ఉంటే, తమ్ముడై ఉంటే ఈ సీటు మీద ముందు నేనే అధికారం చెలాయించేదానినా? నాన్న మాత్రం పోనీలేమ్మా, ఆ కిటికీకి పక్కన కూర్చుంటే నీ జుట్టంతా గాలి ఎగిరిపోయి చిక్కుపడిపోతుంది, ఎంచక్కా ఆ పక్కనే కూర్చుంటే బాగుంటుంది అంటుండేవాడు. నాకు అలా గాలికి ఎగిరే జుట్టు ఇష్టమని చెప్దామని అనుకున్నాను. ఎలా చెప్తే నాన్నకి అర్థం అవుతుందో తెలియక అసలు చెప్పనే లేదు. ఎప్పటికైనా బస్సులకి మినిస్టర్ అయి కిటికీ పక్కన సీట్లన్నీ అమ్మాయిలకి అని ప్రకటించేయాలని బలంగా అనుకునేదాన్ని, కోరుకునేదాన్ని, వేడుకునేదాన్ని. నవ్వొస్తుంది తలుచుకుంటే. ఆ తర్వాత అన్నయ్యకి బస్సుల్లో కిటికీ సీటు మీద మోజుపోయి సైకిల్ మీద ఇష్టం మొదలైంది. నాకు సైకిల్ అంటే అసహ్యం. ఇంతవరకు నేను సైకిల్ ఎక్కనే లేదు. అది తొక్కుతుంటే ఆయాసం వచ్చి కాళ్ల నొప్పులు కూడా వస్తాయంట కదా. ఈ మాటే అన్నయ్యని అడిగితే అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అంటూ నవ్వేశాడు. అవును, నాకు అందని ద్రాక్షలు పులుపే. పులుపు మాత్రమే కాదు, చేదు కూడా. ఇష్టం లేనివి తలుచుకోవడం కన్నా మేలని పేపర్ తీసి 2 పేజీలు తిప్పానో లేదో మా ఊరు వచ్చేసింది. ఏమ్మా రాజ్యం, కులాసాగా ఉన్నావా? బావగారు బాగున్నారా అని అడిగాడు అన్నయ్య నన్ను చూస్తూనే. బాగున్నామన్నయ్య అన్నాను లోపలికి అడుగు పెడుతూ. వదిన ఎదురొచ్చి చేతిలో బ్యాగు తీసుకుంది. ఏంటి విశేషాలు అడిగింది వదిన. అవ్వాల్సిన 2 విశేషాలు అయినాయి కదా, ఇంకా అంతకన్నా మా సంసారంలో విశేషాలు ఏముంటాయి చెప్పాను నేను. వదిన నవ్వేసి భలే పిల్లవే అంటూ వంటింట్లో టీ పొడి మీద యుద్ధానికి పోయింది. నేను ఇల్లు మొత్తం పరికించి చూశాను. ఎలా ఉండేదో అలాగే ఉంది, కానీ అక్కడక్కడ పెచ్చులు ఊడిపోయాయి. అప్పుడెప్పుడో నా పెళ్ళికి అన్నయ్య కొట్టించిన సున్నం అది. మా సంసారంలోనే పెచ్చులు ఊడుతున్నాయి. సున్నం ఎంతసేపు అనుకున్నాను నేను. చెక్క తలుపులు మాత్రం అలాగే ఉన్నాయి. ఇంటి పెరట్లో బాదాం చెట్టు, మామిడి చెట్టు అలాగే పాతుకుపోయి ఉన్నాయి. మామిడి పూత పూయటమే తప్ప కాయటం లేదని 2 ఏళ్లుగా అన్నయ్య వంక పెడుతున్నాడు. అంచేత ఆ చెట్టును కొట్టేయాలని ఆయన అభిప్రాయం. ఇంతకుముందు పడక గది చిన్నదిగా ఉందని వెనకాల 3 అడుగులు పెంచినప్పుడు 2 కొబ్బరి చెట్లు కొట్టించేశాడు.
ఆ చెట్లతో పాటే ఎన్ని జ్ఞాపకాలు కూలిపోయాయో. కొబ్బరి ఆకులతో చేసి ఊదుకున్న పీకలు, రెండు చెట్ల మధ్య ఆడిన తొక్కుడు బిళ్ళ, లేత కొబ్బరి నీళ్ళు. బెడ్ రూమ్ బాగానే పెరిగింది కానీ ఇండ్లు స్వరూపమే మారిపోయింది. కట్టుడు పళ్ళు, కొయ్యకాళ్ళు పెట్టించుకున్న ముసలమ్మలా తయారయ్యింది. అందుకే నాకు కోపం వచ్చింది. ఈసారి ఇంటికి ఏ మార్పు చేసినా నాకు చెప్పి చెయ్యన్నయ్యా అన్నాను నేను. ఎప్పుడో తాతల నాటి ఇండ్లు, ఇంకా ఏముందమ్మా ఈ ఇంటిలో అంటాడు అన్నయ్య. ఎలా చెప్తే అర్థమవుతుంది అనుకున్నాను తప్ప చెప్పలేకపోయాను. ఇండ్లు అమ్మక తప్పేటట్టు లేదు అన్నాడు. అంతకు వారం రోజులు ముందు ఫోన్లో బేరం కూడా కుదిరింది. అపార్ట్మెంటు కడతారట. 60 ఇచ్చి 4 ఫ్లాట్లు కూడా ఇస్తామంటున్నారు. పిల్లలిద్దరికీ చెరొకటి ఇచ్చి ఒకటి అద్దెకిచ్చుకున్నా పిల్ల పెళ్లి ఖర్చులకి ఇంకొకటి అంది వస్తుంది అన్నట్టు సంబంధం కూడా కుదిరేటట్టు ఉంది చెప్పాడు. పెళ్లి కుదిరింది, బేరం కుదిరింది. ఇంకా ఏం చెప్పాలి నేను? ఆ ఇండ్లు అమ్మవద్దని చెప్పవచ్చు. మరి పెళ్లికి డబ్బుల సంగతి అంటాడు. ఉండటానికి అత్తగారింట్లో కోట్లు ఉన్నాయి. కానీ అవి ఆయన కష్టార్జితం. పోనీ ఆ ఇండ్లు నిలుపుకుందామా అంటే అది అన్నయ్య పిత్రార్జితం. నా దగ్గర ఏముందని నిలుపుకోగలను? నేను హైదరాబాద్ వస్తున్నాను, కాగితాలు తీసుకొస్తాను, నువ్వు కూడా సంతకం పెడితే అన్నాడు. వద్దు, నేనే వస్తాను. ఫోను పెట్టేశాను. వీధి గుమ్మానికి ఆనుకుని ఉన్న అరుగులపైన కూర్చుంటే అమ్మ ఒళ్ళో కూర్చున్నంత హాయిగా ఉంది. చిరు చీకట్లు కమ్ముకుంటుండగా వీధి వెంట గొడ్లను అడవి నుంచి ఇంటికి తోలుకెళ్తున్న గోపయ్య వచ్చి రేగికాయలు, కాలేకాయలు చేతిలో పెట్టాడు. అన్నయ్య అసహనంగా ఉన్న సంగతి మధ్యాహ్నం నుంచి తెలుస్తూనే ఉంది. కారణం తెలుసుకోవాలనిపించలేదు. కొంత చీకటి పడేదాకా ఆగి, ఇంక చాలు రా, చీకటి పడుతుంది అన్నాడు లోపలి నుంచే. పర్వాలేదులే అన్నయ్య, ఇక్కడే చాలా బాగుంది అన్నాను మినుగురు పురుగులను చూస్తూ. అన్నయ్య బయటికి వచ్చాడు. ఏమిటి విషయం అన్నాడు నెమ్మదిగా. విషయం ఏముంది, ఏమీ లేదు. నేనే వస్తానన్నాను కదా, ఇంత హడావుడిగా రావాల్సిన పనేముంది అడిగాడు జంకుతూ. భయపడొద్దన్నయ్యా, ఈ ఇండ్లు అమ్ముకునేందుకు నీకు అన్ని హక్కులు ఉన్నాయి. నేనేమీ నీకు అడ్డుపడదామని రాలేదు చెప్పాను నేను. అన్నయ్య గట్టిగా నిట్టూర్చాడు. మరి ఇంకెందుకు వచ్చినట్టు మొహమాటంగా అడిగాడు.
ఈ ఇంటికి నాకు చుట్టరికం ఉందన్నయ్యా. ఈ ఇండ్లే కాదు, ఈ ఊరికి నాకు కూడా ఒక అనుబంధం ఉంది. ఇప్పుడు ఈ ఇండ్లు నువ్వు అమ్మేస్తానంటే ఏదోగా ఉంది. అందుకే ఒకసారి చూసిపోదామని చెప్పాను నేను. భలేదానివే, దానికోసం ఇంత దూరం రావాలా? అయినా హైదరాబాద్లో నేను ఇల్లు తీసుకుంటున్నానుగా, అది మాత్రం నీ ఇల్లు కాదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, నిన్ను కాదనేదెవరు అన్నాడు. ఎలా చెప్తే అర్థం అవుతుంది అని ఆలోచించాను. ఈ ఇంటి ఆడపిల్లగా నాకు ఆస్తి హక్కు ఉండవచ్చు, కానీ అది కేవలం చట్టపరంగా మాత్రమే. మాకే అభ్యంతరాలు లేవని చెప్పమని మోహన్ అనేశాడు. నువ్వు ఇండ్లు అమ్మేస్తావు, నా హక్కు కేవలం కాగితాలపైన సంతకం మాత్రమే. ఇది నేను పుట్టి పెరిగిన ఇండ్లు. ఆ ఇంటికి వస్తే నాకు కలిగే ఆనందం నీకు తెలీదు. ఇండ్లు అమ్మేయటం అనే ఒక్క నెపంతో ఆ ఆనందాన్ని నాకు కాకుండా చేస్తావు. పుట్టింటికి వెళ్ళడం అనే సాకుతో వచ్చి నేను నడిచిన నేలని, నేను పెంచిన చెట్టుని అప్పుడప్పుడు చూసుకునే అవకాశం లేకుండా చేస్తావు. నీకు తెలియదన్నయ్యా, ఈ ఇండ్లు నాకు నా జ్ఞాపకాలకి మధ్య ఉన్న తుది బంధం. అది తెగిపోతుందనే నా బాధంతా. ఇదంతా చెప్పాలని ఉంది, చెప్తే అర్థం అవుతుందో లేదో ఆలోచిస్తూ ఉండిపోయాను. రచన అలిపిరాల సత్యప్రసాద్.